నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ కనువిప్పు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రియా ప్రియా త్వరగా రెడీ అవ్వు, నీకు సర్కస్ అంటే చాలా ఇష్టం కదా, జెమినీ సర్కస్ వచ్చిందట, వెళదాం అంటూ ఆఫీస్ నుంచి వస్తూనే హడావిడిగా గుమ్మంలోనే ఉండగానే అన్నాడు సంతోష్. భర్త వైపు ఒక్కసారి నిర్లిప్తంగా చూసింది ప్రియా. ఈ చింపాంజీ మొహాన్ని రోజూ చూస్తున్నాను, సరిపోవడం లేదా? ఇక నా బతుకు సర్కస్ ఒక్కటే తక్కువ అని మనసులోనే అనుకుంది. ఏంటి ప్రియా అలా డల్లుగా ఉన్నావు, ఏం ఒంట్లో బాలేదా అంటూ ఆప్యాయంగా అడిగిన భర్తకి సమాధానం ఏమీ చెప్పకుండా బలవంతాన తెచ్చుకున్న ఒక చిన్న చిరునవ్వు నవ్వి భర్తకి టీ స్నాక్స్ ఇవ్వడానికి వంటింట్లోకి వెళ్ళిపోయింది ప్రియా. కాసేపటికి టీ స్నాక్స్ తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టి మౌనంగా నిలబడిన ప్రియతో, ఏమైంది ప్రియా, మన పెళ్ళై ఆరు నెలలు అవుతుంది. పెళ్ళైన కొత్తల్లో భార్యాభర్తలు ఎంత సంతోషంగా ఉంటారు. సినిమాలని, షికార్లని, టూర్లని, లాంగ్ డ్రైవ్లని ఎంత సరదాగా ఎంజాయ్ చేస్తారు. నువ్వు మాత్రం ఎప్పుడూ డల్లుగా ఏదో పోగొట్టుకున్నట్టుగా ఉంటావు. శని ఆదివారాల్లో కూడా బయటికి వెళదామన్నా, షికారుకి వెళ్దాం, సినిమాకి వెళ్దామన్నా ఏదో ఒక వంక చెప్పి మానేస్తావు. మొన్న మధ్య వారం రోజులు సెలవులు కలిసి వచ్చాయి, ఊటీ వెళదాం, పెళ్ళైన దగ్గర నుంచి మనం హనీమూన్ కూడా వెళ్ళలేదు అని అడిగితే నాకు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలని లేదు అని ఆ ప్లాన్ కూడా చెడగొట్టేశావు. సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చాక కాసేపు కూడా సరదాగా కబుర్లు చెప్పవు. ఎప్పుడూ ఏదో మాట్లాడాలి కదా అన్నట్టు పొడి పొడిగా సమాధానాలు చెప్తావు. నా వల్ల నీకేదైనా ఇబ్బంది కలిగితే చెప్పు. నీకు నచ్చని పనులు నేనేమైనా చేస్తే నా మొహం మీదే చెప్పేయి, మార్చుకోవడానికి ప్రయత్నిస్తాను అంటూ భార్య అందించిన టీ కప్పు తీసుకుంటూ అన్నాడు సంతోష్. పద్ధతులైతే మార్చుకోగలరు, కానీ ఆ రంగుని రూపాన్ని ఎలా మార్చుకోగలరు? రాత్రికి రాత్రి అందంగా తయారై నన్ను మెప్పించగలరా? కాకి ముక్కుకి దొండపండు అన్నట్టు కాకుండా చూడ చక్కని జంట, ఈడు జోడు చూడు ఎంత బావుందో అని చూసే వాళ్ళందరికీ అనిపించగలరా అని మనసులోనే అనుకుంది ప్రియ. ఎంత మాట్లాడుతున్నా నోరు తెరిచి సమాధానం చెప్పని ప్రియ వైపు కొంచెం అసహనంగా చూశాడు సంతోష్. మౌనం సమస్యలను పెంచుతుంది ప్రియా. నీ మనసులో ఏముందో చెప్పకపోతే నాకెలా తెలుస్తుంది? నీ బాధేమిటో నాతో పంచుకుంటే నీకు కాస్త భారమైనా దిగుతుంది కదా అంటూ విసుగ్గా అన్నాడు సంతోష్. నా మనసులో ఉన్న భావాలన్నీ బయటపడితే పెద్ద ప్రళయాలే సంభవిస్తాయి అనుకుంది ప్రియా.
ప్రియా, నువ్విలా డల్లుగా ఉంటే నాకు చాలా బాధగా ఉంటుంది. కొత్తగా పెళ్ళైన వాళ్ళం, మన మధ్య ఈ దూరం ఎందుకు? నువ్వు ఎప్పుడూ నవ్వుతూ సరదాగా సంతోషంగా ఉండడమే నాకు కావాల్సింది. అందుకు నన్నేం చేయమంటావో చెప్పు, సంతోషంగా చేస్తాను. మీ అమ్మా నాన్నల మీద ఏమైనా బెంగ పెట్టుకున్నావా? మీ ఇంటికెళ్ళి ఓ పది రోజులు ఉండొస్తావా? లేదంటే మీ అమ్మా నాన్ననే ఇక్కడికొచ్చి ఓ పది రోజులు ఉండి వెళ్ళమను అంటున్న భర్త వైపు ఒకసారి తలెత్తి చూసి, అదేం లేదు, నేను బాగానే ఉన్నాను అని చెప్పి మళ్ళీ తలదించేసుకుంది ప్రియా. సరే త్వరగా రెడీ అవ్వు, సర్కస్ చూసి అట్నుంచటే రెస్టారెంట్కి వెళ్ళి నీకు ఇష్టమైన బిర్యానీ తినొద్దాం అంటూ బుజ్జగిస్తున్నట్టుగా అన్నాడు సంతోష్. సర్కస్కు వెళ్ళడానికి మనం ఏమైనా చిన్నపిల్లలమా? నాకు తలనొప్పిగా ఉంది, మీకు చూడాలనుంటే మీరు వెళ్ళి రండి గొంతు పెగిల్చుకుంటూ అంది ప్రియ. సర్లే అయితే బయటకేం వద్దులే, టాబ్లెట్స్ ఏమన్నా తెచ్చిపెట్టమంటావా? లేదంటే నీ తలకి కాస్త బామ్ రాయమంటావా అనగానే, అవేమీ వద్దు, నా దగ్గర టాబ్లెట్ ఉంది, వేసుకుంటాను అంది ప్రియ. సరే అయితే నువ్వేమీ హడావిడి పడకు, కాసేపు టాబ్లెట్ వేసుకుని రెస్ట్ తీసుకో, నీ తలనొప్పి తగ్గిపోతుంది. సరదాగా కబుర్లు చెప్పుకుంటూ మనిద్దరం కలిసి వంట చేద్దాం, నీకు వంటగదిలో నేను సహాయం చేస్తాను అనగానే, నా మొహానికి అదొక్కటే తక్కువ, సరదాగా ఇద్దరూ కలిసి వంట చేయాలట అనుకుంటూ, నా కోసం మీరు సర్కస్కి వెళ్ళాలన్న ఆలోచన మానుకోవడం ఎందుకు, మీరొక్కళ్ళే వెళ్ళి చూసి రండి అంది ప్రియ. నువ్వు పక్కన లేకుండా నేను సర్కస్ని ఎంజాయ్ చేయగలనా? అయినా నీకు సర్కస్ అంటే ఇష్టం అనే కదా నేను నిన్ను సర్కస్కి తీసుకెళ్దామని అనుకుంటున్నాను. ఈ జెమినీ సర్కస్ చూడాలని చిన్నప్పుడు నువ్వే చాలా సరదా పడేదానివని మాటల మధ్యలో మీ నాన్నగారు అన్నారు. అందుకే నిన్ను తీసుకెళ్లాలని ప్లాన్ చేశాను. నువ్వు లేకుండా నేను ఒక్కడనే ఎలా ఎంజాయ్ చేయగలను అనగానే, ఎంతమంది మొగాళ్ళు పెళ్ళాల్ని పిల్లల్ని ఇంట్లో వదిలేసి ఫ్రెండ్స్తో సరదాగా గడపడం లేదు. ఒక్కళ్ళు వెళ్ళడానికి బోర్ అయితే ఏ ఫ్రెండ్నో వెంట పెట్టుకెళ్ళండి అనగానే, ఎవరో కొందరు అలా భార్యని పిల్లల్ని వదిలి వెళితే మాత్రం నేనెలా వెళతాను నా భార్యని ఇంట్లో వదిలేసి? నాకు సినిమాలైనా షికార్లైనా ఏ సంతోషమైనా నా భార్యతోటే. ఎందుకంటే నిన్ను ఏ కష్టం కలగకుండా చూసుకుంటూ హ్యాపీగా ఉంచడం భర్తగా నా బాధ్యత అన్నాడు సంతోష్. భర్తకి తన మీద ఉన్న ప్రేమకి ఒక్క క్షణం పొంగిపోయింది ప్రియ. దేవుడు నిజంగా చాలా చమత్కారి. ఇంత మంచి మనసిచ్చిన ఈయనకి మంచి రంగు రూపు కూడా ఇస్తే ఎంత బాగుండేది.
ఆ భగవంతుడు ఆయన్ని అందంగా పుట్టించుంటే నాకు ఏ బాధ ఉండేది కాదు. చక్కగా చట్టా పట్టాలేసుకుని సినిమాలకి, షికార్లకి, హనీమూన్ ట్రిప్పులకి తిరుగుతూ ఉండేవాళ్ళం అనుకుంటూ మనసులోనే నొచ్చుకుంది ప్రియ. ప్రియకి భర్తతో ఎక్కడికి వెళ్ళడం ఇష్టం ఉండదు. అందుకు భర్త నల్లగా పొట్టిగా ఉండడమే కారణం. పైగా బట్టతల ఒకటి. ప్రియ మాత్రం చక్కగా బాపు బొమ్మలా ఉంటుంది. సంతోష్ తనకి ఈడు జోడు కాదని ఆమె అభిప్రాయం. భర్తతో కలిసి సినిమాలకి, షికార్లకి, రెస్టారెంట్లకి వెళితే అందరూ తమ జంటను చూసి నవ్వుతారని, తన భర్త పక్కన నిలబడితే తన స్థాయి తగ్గిపోతుందని బాధపడుతూ ఉంటుంది ప్రియ. అందుకే ఈ ఆరు నెలల్లో భర్తతో కలిసి ఏ ఫంక్షన్కి అటెండ్ అవ్వలేదు. ఏదో ఒక అడ్డంకి చెప్పి ప్రతి ఫంక్షన్ని ఎగ్గొడుతూ ఉండేది ప్రియ. ఒక మధ్యతరగతి కుటుంబంలో ఇద్దరక్కల తర్వాత పుట్టింది ప్రియ. ఆమె తండ్రి వ్యవసాయం చేసేవాడు. ఉన్న రెండెకరాల పొలాన్ని సాగు చేస్తూ ముగ్గురు ఆడపిల్లల్ని చదివించాడు. ఇద్దరు ఆడపిల్లలకి చెరో అరెకరం పొలం కట్నంగా ఇచ్చి ఇద్దరికీ పెళ్లిళ్ళు చేసేశాడు. తర్వాత వాళ్ల పురుళ్ళని, పండగలకు అల్లుళ్ళకి కూతుళ్ళకి బట్టలని, పిల్లలకి బారసాలలని, సీమంతాలని ఖర్చులు పెరిగిపోయాయి. అప్పులు కూడా పెరిగిపోయాయి. పంటలు సరిగ్గా పండక అప్పుల వాళ్ళ ఇంటి మీదకి రావటంతో ఆ ఉన్న ఎకరం పొలాన్ని కూడా అమ్ముకొని అప్పులు తీర్చాల్సి వచ్చింది. అలాంటి పరిస్థితుల్లో ప్రియకు పెళ్లి చేయడం ప్రియ తల్లిదండ్రులిద్దరికీ తలకు మించిన భారంగా మారింది. ప్రియ అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ ఓ పెళ్లిలో సంతోష్ ప్రియని చూసి, ప్రియ కుటుంబ పరిస్థితి చూసి జాలిపడి కట్నం లేకుండా పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. సంతోష్ ఇంజనీరింగ్ పూర్తి చేసి క్యాంపస్ సెలక్షన్లోనే సాఫ్ట్వేర్ జాబ్ తెచ్చుకున్నాడు. హైదరాబాదులోనే ఒక ఎంఎన్సీ కంపెనీలో రెండేళ్ల నుంచి ఉద్యోగం చేస్తున్నాడు. మంచి కుటుంబం, ఆరంకెల జీతం. కాకపోతే ఒక్కటే లోపం, అదే అందం. సంతోష్ అంత అందంగా ఏమీ ఉండడు, పొట్టిగా నల్లగా ఉంటాడు. చూడగానే ఎవ్వరికీ నచ్చడు. అంత మంచి కుటుంబం, మంచి ఉద్యోగం చేసే సంబంధం, కానీ కట్నం లేకుండా చేసుకుంటామని ముందుకు రావటంతో ప్రియ తల్లిదండ్రుల ఆనందాలకి అవధుల్లేవు. ఇంకా గంతకు తగ్గ బొంతలాగా పేద కుటుంబం నుంచి ఉద్యోగం లేని సంబంధాలు వస్తున్న ఆ తరుణంలో ఆస్తిపాస్తులు, ఉద్యోగం, మంచి కుటుంబం ఉన్న సంతోష్ తమ కూతుర్ని పెళ్లి చేసుకుంటాను అనడమే గొప్ప వరంగా అనిపించింది ప్రియ తల్లిదండ్రులకి. సంతోష్ ప్రియకు నచ్చాడో లేదో ప్రియ అభిప్రాయం కనుక్కోవాలి అన్న ఆలోచన రాలేదు వారికి ఆ ఆనందంలో.
ఫలితంగా ప్రియా సంతోష్ల పెళ్లి ప్రియ ఇష్టాయిష్టాలతో ప్రమేయం లేకుండానే జరిగిపోయింది. ఆరు నెలల నుంచి భర్త మీద తనకున్న అభిప్రాయాన్ని, అయిష్టాన్ని మనసులోనే నొక్కిపెట్టి బలవంతంగా కాపురం చేస్తోంది ప్రియ. తర్వాత రోజు సంతోష్ ఆఫీస్కి వెళ్ళిపోయాక ఇంటి పనులన్నీ ముగించుకొని టీవీ చూస్తూ కూర్చున్న ప్రియ అదే పనిగా ఫోన్ మోగటంతో ఎవరబ్బా ఈ టైంలో అనుకుంటూ ఫోన్ వైపు చూసింది. అన్నోన్ నంబర్, ఎవరబ్బా అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసింది. అవతల పక్క ఫోన్ చేసింది ప్రియ ఫ్రెండ్ మౌనిక. హలో ప్రియా, ఎలా ఉన్నావు? మేం మాదాపూర్లో మా చుట్టాలింటికొచ్చాము, ఇప్పుడే తిరిగి వెళ్ళబోతున్నాము. మీ అపార్ట్మెంటు ఇక్కడికి దగ్గరలోనే అని మొన్న మన ఫ్రెండ్ కలిసినప్పుడు చెప్పింది. తనే నీ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చింది. మేమిప్పుడు మీ గేటెడ్ కమ్యూనిటీకి దగ్గరలోనే ఉన్నాము. నువ్వు ఇంట్లోనే ఉన్నావు కదా, మీ అపార్ట్మెంట్ నెంబర్ చెప్పు, ఇక్కడ సెక్యూరిటీకి చెప్పాలి కదా అంటూ అడిగింది మౌనిక. వెంటనే ప్రియా నెత్తి మీద పిడుగుపడ్డట్టయింది. ఒక్క క్షణం మౌనం తర్వాత, మేము సెవెన్ not ఫోర్లో ఉంటాము, సెక్యూరిటీ అతనికి చెప్పండి, సెక్యూరిటీ వాళ్ళు ఫోన్ చేసినప్పుడు నేను కన్ఫర్మ్ చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేసింది ప్రియా. ఫోన్ పక్కన పెట్టగానే ప్రియ ఒక్కసారిగా గతంలోకి వెళ్ళింది. ప్రియా, మౌనిక డిగ్రీ మూడేళ్లు కలిసి చదువుకున్నారు. కాలేజీలో ఉన్నప్పుడు మౌనిక అందానికి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేది. అందంగా లేని అబ్బాయిలందరికీ పేర్లు పెట్టి ఎగతాళి చేసేది. ఇప్పుడు ఇంటికొచ్చి తన భర్తను చూసినా లేదంటే తన భర్త ఫోటో చూసినా ఎంత హేళన చేస్తుందో అనుకుంటూ ఉండగానే కాలింగ్ బెల్ మోగింది. అప్పుడే వచ్చేసినట్టున్నారు అనుకుంటూ గబగబా వెళ్ళి తలుపు తీసింది ప్రియా. ఎదురుగా ఉన్న తన స్నేహితురాలు మౌనికను చూసి ఆశ్చర్యపోయింది. ఏమిటి అలా చూస్తున్నావు, గుర్తుపట్టలేదా నన్ను అన్న మౌనిక మాటలకి ఆశ్చర్యం నుంచి తేరుకుంటూ, నిన్నెలా మర్చిపోతానే బాబు, నన్ను మర్చిపోకుండా గుర్తుపెట్టుకుని మరీ మా ఇంటికి వచ్చావు, ఇంతకీ ఒక్కదానివే వచ్చావా అంది ప్రియ. గుమ్మంలోనే ప్రశ్నల వర్షం మొదలు పెట్టేశావా? లోపలికొచ్చాక సమాధానం చెప్తాను, కానీ ముందు అడ్డు తప్పుకో. నేను ఒక్కదాన్నే రాలేదు, మా శ్రీవారు కూడా వస్తున్నారు అన్న మౌనిక మాటలకి ముందు కొంగి లిఫ్ట్ వైపు చూసింది. లిఫ్ట్ డోర్ క్లోజ్ చేసి నడుచుకుంటూ వస్తున్న మౌనిక భర్త కిరణ్ని చూసింది ప్రియా. సుమారు ఆరడుగుల ఎత్తు, ఆకర్షణీయమైన రూపంతో చాలా అందంగా ఉన్నాడు. మౌనిక అదృష్టానికి ఒక్క క్షణం అసూయపడింది ప్రియ. ఈయన మా వారు కిరణ్ అంటూ ప్రియకు పరిచయం చేసింది మౌనిక. నమస్తే అంటూ చేతులు జోడించింది ప్రియ.
అప్రయత్నంగానే అతని వంక చూసింది ప్రియ. తనకి ఎందుకో అతని చూపులు ఏదోలా అనిపించాయి. తనకు కొంచెం ఇబ్బందిగా కూడా అనిపించింది. అతను తనని పట్టి పట్టి చూస్తున్నట్టు అర్థమైన ప్రియకి ఒళ్ళంతా కంపరంగా అనిపించింది. తర్వాత వాళ్ళిద్దరి కోసం టీ, టిఫిన్లు రెడీ చేసి అతనికి టిఫిన్ ప్లేట్ ఇస్తున్నప్పుడు, టీ కప్ ఇస్తున్నప్పుడు అతను కావాలనే తన చేతి వేళ్లను తాకినట్టుగా అనిపించింది. అతని ప్రవర్తనని మనసులోనే అసహించుకుంది ప్రియ. టిఫిన్లు, టీలు అయ్యాక డ్రాయింగ్ రూమ్లో టీవీ చూస్తూ కాలక్షేపం చేస్తున్నాడు కిరణ్. స్నేహితురాళ్ళిద్దరూ బెడ్రూమ్లో కూర్చొని కబుర్లు చెప్పుకోవడంలో మునిగిపోయారు. ఇంతకీ చెప్పవే, ఎక్కడుంటున్నారు మీరు? ఎలా కనుక్కున్నావు నా అడ్రస్సు అంది ప్రియ. అదా, సుజాత లేదు, ఈ మధ్య ఒకసారి ఇంటికెళుతున్నప్పుడు ట్రైన్లో కనబడింది. అదే చెప్పింది నీ గురించి. నువ్వు హైదరాబాద్లోనే ఉన్నావని, నీ పెళ్ళై ఆరు నెలలు అయ్యిందని, నీ అడ్రస్సు ఫోన్ నెంబరు కూడా ఇచ్చింది. మా వారికి ఓ సంవత్సరం క్రితమే హైదరాబాద్కు ట్రాన్స్ఫర్ అయ్యింది. మనిద్దరం ఆరు నెలలుగా ఇక్కడే ఉన్నా ఒకరి గురించి ఒకరు తెలుసుకోలేకుండా కలుసుకోకుండా ఉన్నాం. ఎంత చిత్రమో కదా అంది మౌనిక. నిజమేనే మౌని, జీవితంలో ఎన్నో చిత్రాలు మన ప్రమేయం లేకుండానే జరిగిపోతాయి నిట్టూరుస్తూ అంది ప్రియ. ఎంతైనా నువ్వు చాలా అదృష్టవంతురాలువే, కట్నం లేకుండా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుని కొట్టేశావు. ఎంతైనా అదృష్టం అంటే నీదే. ఇంత పెద్ద కమ్యూనిటీలో సొంత ఫ్లాటు, ఇంట్లో కాస్ట్లీ ఫర్నిచరు అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మీ ఇల్లు చాలా చాలా బాగుంది అనగానే దిగులుగా నవ్వింది ప్రియ. ఇంతకీ ఎన్ని గంటలకు వస్తారే మీ వారింటికి? పనిలో పని అన్నయ్య గారిని కూడా పరిచయం చేసుకుని వెళ్తాము. ఇప్పుడు పరిచయాలు అయిపోతే అప్పుడప్పుడు వీకెండ్స్లోనూ ఫంక్షన్లు పార్టీలు ఉన్నప్పుడు కలుస్తూ ఉండొచ్చు అన్న మౌనిక మాటలకి ఉలిక్కి పడింది ప్రియ. ఇవాళ ఆయన త్వరగా ఇంటికి రాకపోతే బావుండు. అందంగా రాకుమారుల్లా ఉన్న మౌనిక భర్త కిరణ్ సంతోష్ రూపాన్ని చూసి తప్పకుండా నవ్వుకుంటాడు. మౌనిక మాత్రం తక్కువ, తన గుమ్మం దాటి బయట కాలు పెట్టకముందే కాకు ముక్కుకి దొండపండు అని తప్పకుండా అనుకుంటుంది. తమ జంటను చూసి ఎదురుగా మొహం మీద నవ్వకపోయినా పక్కనైనా నవ్వుకుంటుంది అనుకుంది ప్రియ. ఎందుకంటే మౌనిక గురించి తనకి బాగా తెలుసు. కాలేజీలో అబ్బాయిలందరికీ పేర్లు పెట్టి ఎవరన్నా నల్లగా ఉంటే కాకి మొహం అని, ముక్కు పెద్దగా ఉంటే గద్ద ముక్కని, చిన్నగా ఉంటే చట్టి ముక్కని ఎగతాళి చేస్తూ నిక్నేమ్స్ పెట్టి పిలిచే మౌనిక తన భర్తను మాత్రం వదులుతుందా ఏమిటి అనుకుంది ప్రియా. ఏమిటోయ్ ప్రియా అలా పరధ్యానంలోకి వెళ్ళిపోయావు? ఎదురుగా నేనున్నాను తల్లి అనగానే ఏం లేదులేవే, మన కాలేజీ రోజులు గుర్తొచ్చాయి. నువ్వు అందరినీ నిక్నేమ్స్ పెట్టి ఏడిపించేదానివి కదా, అదే గుర్తొచ్చింది అనగానే, నీకవన్నీ గుర్తున్నాయా ప్రియా? అసలు కాలేజీ రోజులే వేరు, ఆ జీవితమే వేరు, ఆ హ్యాపీనెస్ మళ్ళీ మళ్ళీ రాదు మనకి. బాధ్యతలు తెలియని టీనేజ్లో అపరిపక్వమైన ఆలోచనలు బాహ్య సౌందర్యానికే విలువనిస్తాయి. కానీ కొంత వయసు వచ్చాక, ఆలోచన స్థాయి పెరిగాక కానీ తెలియదు బాహ్య సౌందర్యం కంటే ఆత్మ సౌందర్యం ఎంత గొప్పదో అంది మౌనిక. ఏమిటే జీవితాన్ని కాచి వడబోచినట్టు మాట్లాడుతున్నావు? అదా మా శ్రీవారి పుణ్యమా అని జీవితకాలానికి సరిపడా అనుభవాన్ని మూట కట్టుకున్నానుగా మరి. ఇంతకీ నీకో విషయం చెప్పనా? అందరికీ నిక్నేమ్స్ పెట్టి పిలిచిన నేను మా వారిని కూడా ఒక నిక్నేమ్తో పిలుచుకుంటాను. అదేమిటో తెలుసా? ఇంట్లో రామయ్య, వీధిలో కృష్ణయ్య నవ్వుతూ అంది మౌనిక. ఆమె పెదవులు నవ్వుతున్నా ఆమె కళ్ళల్లోని సన్నటి కన్నీటి పొర ప్రియ దృష్టిని దాటిపోలేదు. ప్రియ మెల్లగా మౌనిక చెయ్యి మీద చెయ్యి వేసి ఓదారుస్తున్నట్టుగా, ఏం జరిగిందే అసలు? మీ జంటని చూస్తుంటే చాలా చూడముచ్చటగా ఉంది, అలాంటిది నీకు కష్టాలున్నాయా అనగానే మౌనిక చెప్పడం మొదలుపెట్టింది. తెలిసి తెలియని వయసులో కిరణ్ అందానికి పడిపోయిన నేను అమ్మా నాన్నలకు కూడా చెప్పకుండా ఇంట్లో నుంచి పారిపోయి కిరణ్ని పెళ్లి చేసుకున్నాను. పై పై రూపాలను చూసి అందరికీ పేర్లు పెట్టే నేను కిరణ్ లోపల మానసిక లోపాన్ని కనిపెట్టలేకపోయాను. అందుకు ఫలితం అనుభవిస్తున్నాను. ప్రియా, కిరణ్కి లేడీస్ వీక్నెస్ ఉంది. ఏ భర్తకి ఉండకూడని లోపం అది. ఏ భార్య సహించలేని లోపం అది. కిరణ్ పబ్లకు వెళతాడు, అమ్మాయిలతో తిరుగుతాడు, ఎప్పుడూ క్యాంపులంటూ అమ్మాయిలతో హోటల్లో ఎంజాయ్ చేస్తాడు, ఊరికొకరిని మెయింటైన్ చేస్తాడు. ఇదంతా ఏమిటి అని నేను అడిగితే హై క్లాస్ సొసైటీలో ఇవన్నీ కామన్ అంటాడు, అదే కల్చర్ అని చెప్తాడు. తను చేసేది తప్పు అని అతను కొంచెం కూడా ఫీల్ అవ్వడు. ఇప్పుడు చెప్పు, అందమైన భర్త దొరికినందుకు నేను అదృష్టవంతురాలనైనా అంది మౌనిక. ఏమిటో నీదొక రకం బాధ అయితే నాది ఇంకో రకం బాధ. సాఫ్ట్వేర్ ఇంజనీర్ని పొందినందుకు నేను అదృష్టవంతురాలనన్నావు కదా నువ్వు. ఆ అదృష్టం ఏ పాటిదో మా ఆయన్ని చూస్తే కానీ తెలియదు నీకు అంది ప్రియ. ఆ మాటలకి మౌనిక, ఏమిటే కొంపదీసి మీ వారికి కూడా ఇలాంటి అలవాట్లున్నాయా అంది. చచా, ఆయనకి ఎలాంటి అలవాట్లు లేవు. ఆయనకు తెలిసిందల్లా ఆఫీసు, ఇల్లు అంతే. అలవాట్ల జోలికి వెళ్ళరు, పరాయి స్త్రీలని కన్నెత్తి కూడా చూడరు. కానీ ఆయన అస్సలు బావుండరు. ఆయన నాతో టైం స్పెండ్ చేయడం నాకు సంతోషాన్ని ఇవ్వదు. ఆయన స్పర్శ నాలో ఏ స్పందనని కలిగించదు. ఈ సంగతి బయటకు చెప్పి ఆయన్ని బాధ పెట్టలేక మనసులోనే అణుచుకుంటూ రాజీ పడలేక రోజు నరకయాతన అనుభవిస్తున్నాను అనగానే మౌనిక ఒక్క క్షణం మౌనంగా ఉండి నెమ్మదిగా, చూడు ప్రియా, నిన్ను ప్రాణంగా ప్రేమించే భర్తని అందంగా లేడని ఒకే ఒక్క కారణంతో అసహ్యించుకుంటున్నావా? నీకొక విషయం చెప్పనా? ఏ జంటనైనా పెళ్ళైన నాలుగైదేళ్ల వరకు అందం కలిపుంచుతుంది. ఆ తరువాత జీవితంలో చివరి దశ వరకు వాళ్ళిద్దరినీ కలిపి ఉంచేది ప్రేమ మాత్రమే. ఆ ప్రేమ అందం వల్ల పుట్టదు. ఆ ప్రేమ పుట్టేది ఆత్మ సౌందర్యం వల్లనే. నువ్వు చెప్పినట్టు అందమే ముఖ్యం అనుకుంటూ పై పై మెరుగులకు ఆకర్షించబడి చేసుకునే ప్రేమ పెళ్ళిళ్ళు ఎన్ని విఫలమవుతున్నాయి మన చుట్టూ చూస్తూనే ఉన్నాం కదా. అందం చూసి పెళ్లి చేసుకుని మోజు తీరిపోయాక విడిపోవడం ఈ రోజుల్లో కామన్ అయిపోతుంది. నువ్వు చెప్పినట్టు అందమే ముఖ్యమై ఉంటే ముసలి వయసులో అందమంతా హరించుకుపోయాక భార్యాభర్తలకి ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉండకూడదు కదా. కానీ అలా జరుగుతుందా ఎక్కడైనా? అసలు నిజం చెప్పాలంటే వృద్ధాప్యంలోనే ఒకరి మీద ఒకరికి ప్రేమ ఎక్కువ అవుతుంది. ఒక్క విషయం ఎప్పుడైనా ఆలోచించావా? నీ భర్త సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ మంచి హోదాలో ఉన్నాడు. ఆస్తిపరుడైనా సరే కట్నం లేకుండా ఏరి కోరి నిన్నే ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? అందుకు కేవలం నీ అందమే కారణమంటావా? ఖచ్చితంగా కాదు. మీ ఇంటి పరిస్థితులకు జాలిపడి మీ అమ్మా నాన్నల మంచితనం చూసి వాళ్ళ పెంపకం ఖచ్చితంగా గొప్పగా ఉంటుందని నిన్ను పెళ్లి చేసుకుని ఉండొచ్చు. ఎదుటి మనిషిలో లోపాలు వెతకడం ఆపేసి ఆ మనిషిలోని పాజిటివ్ పాయింట్స్ గురించి ఆలోచించు. నీ జీవితం హ్యాపీగా గడుస్తుంది. అయినా నీ భర్త నీకు నచ్చకపోతే ఆ సంగతి పెళ్లికి ముందే చెప్పుండాల్సింది కదా. అతను వేరే అమ్మాయిని చూసుకుని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండేవాడు. కానీ నువ్వు పెళ్లికి ముందు అతనికి ఈ విషయం ఎందుకు చెప్పలేదు? అప్పుడు మీ ఇంటి పరిస్థితులకు తల వంచి తాళి కట్టించుకుని ఇప్పుడు అతని సంతోషాన్ని దూరం చేసే హక్కు నీకుందా? నువ్వు తప్పుగా అనుకోనంటే ఒక్క విషయం అడుగుతాను. కిరణ్ లాంటి భర్త నీకు దొరికాడనుకో, అందగాడు, ఆరడుగులున్నాడు అని చెప్పి అతని అందాన్ని చూస్తూ అతని బలహీనతల్ని దురలవాట్లని నువ్వు క్షమించగలవా అనగానే మౌనిక మాటలకి ప్రియ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఒక్కసారిగా ప్రియకి కిరణ్ చూపులు, అతని స్పర్శ గుర్తొచ్చి ఒళ్ళంతా కంపరంగా అనిపించింది. వద్దొద్దు బాబోయ్, నాకు అలాంటి భర్త మాత్రం అస్సలొద్దు. బయటికి అందంగా కనిపిస్తూ లోపల కుళ్ళిపోయిన ఆలోచనలు చేసే మొగుడు నాకు జన్మ జన్మలకి వద్దు అని మనసులోనే అనుకుంది ప్రియ.
ప్రియ మనసు చదివిన మౌనిక ప్రియమొహంలోని భావాలను చూసి ఒక్కసారిగా నవ్వుకుంది. కాసేపటి తర్వాత మౌనిక, కిరణ్ ఇద్దరూ వెళ్ళిపోయారు. ప్రియ మాత్రం ఆలోచనలో పడింది. ఎంత పిచ్చిదాన్ని నేను, ఇన్ని రోజులు నన్నెంతగానో ప్రేమించిన భర్త మనసుని బాధ పెట్టాను. నా మౌనంతో ఆయన మనసుని గాయపరిచాను. భార్య సంతోషం గురించి అంతలా తాపత్రయపడే భర్తలు ఈ రోజుల్లో ఎక్కడుంటారు? నిజం చెప్పాలంటే సంతోష్ తల్లిదండ్రులు ప్రియని కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటారు. పెళ్ళైన కొత్తల్లో ఎప్పుడైనా సెలవులకి ఇంటికి వెళ్ళినప్పుడు అత్తగారింట్లో ఉన్న ఫీలింగ్ ప్రియకి ఎప్పుడూ కలగదు. భర్త, అత్తింటి వారు తనని నెత్తి మీద పెట్టుకుని చూసుకుంటారు. అక్కడికి వెళ్ళినప్పుడు ప్రియని ఒక్క పని కూడా చేయనిచ్చేవాళ్ళు కాదు వాళ్ళ అత్తగారు. అంత మంచి కుటుంబం, అంత మంచి భర్త దొరికినా సంతృప్తి మాత్రం లేదు ప్రియకి. అయినా సరే అందం కోసం ఆరాటపడుతూ ఇన్ని రోజులు దేవుళ్ళాంటి తన భర్తకి సంతోషం లేకుండా చేసింది. ఈరోజు మౌనిక మాటలతో ప్రియకు జ్ఞానోదయం అయ్యింది. అందం కంటే ఆత్మ సౌందర్యమే గొప్పదని, ఆకర్షించే స్వభావం కంటే అర్థం చేసుకునే మనసే గొప్పదని ప్రియకి తెలిసొచ్చింది. గబగబా బాత్రూంలోకి వెళ్ళి మొహం కడుక్కుని ఫ్రెష్ అయ్యి తన భర్త తన కోసం ఎంతో ప్రేమగా తీసుకొచ్చిన చీరని చేతిలోకి తీసుకుని నిమురుతూ ఉండగానే సంతోష్ తనకి ఆ చీర బహుమతిగా ఇచ్చిన రోజు గుర్తొచ్చింది. పెళ్ళైన మొదటి నెలలో సంతోష్ ఎంతో ప్రేమతో భార్య కళ్ళల్లో ఆనందం చూడాలనే ఆతురతతో తనకి చీరని బహుమతిగా ఇచ్చాడు. కానీ సంతోష్ రూపాన్ని అస్సలు ఇష్టపడని ప్రియ ఆ చీరను కూడా సంతోషంగా స్వీకరించలేకపోయింది. భర్త నుంచి మొదటి బహుమతి అందుకున్న ఆనందం ప్రియ కళ్ళల్లో అస్సలు కనిపించలేదు. యాంత్రికంగా ఆ చీరను తీసుకొని పక్కన పెట్టేసింది. ఎంతో ప్రేమగా భర్త తీసుకొచ్చిన చీర తను కట్టుకుని కనిపిస్తే తన భర్త ఎంతో సంతోషిస్తాడు అన్న ఆలోచన కూడా తనకు ఆ రోజు రాలేదు. ఆ రోజు తన ప్రవర్తనకి తనని తానే తిట్టుకుంటూ ఎంతో ప్రేమగా ఆ చీర కట్టుకుని సంతోష్ కోసం ఎదురు చూస్తూ రెడీ అయి కూర్చుంది ప్రియ. ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే తన కోసం ఎదురు చూస్తూ కూర్చున్న తన భార్య కళ్ళల్లో తన మీద ప్రేమను చూసినప్పుడు సంతోష్ ఆనందానికి అవధుల్లేవు. ఆ సాయంత్రం ఎలా గడిచిందో వాళ్ళకే తెలియదు. ఎంతో సరదాగా కబుర్లు చెప్పుకుంటూ గడిపేశారిద్దరూ. మరుసటి రోజు ఉదయం సంతోష్ ఆఫీస్కు బయలుదేరుతున్నప్పుడు తనకి లంచ్ బాక్స్ ఇచ్చి వెనక్కి తిరిగి వస్తూ ప్రియ ఒక్క క్షణం ఆగి, ఏమండి సాయంత్రం త్వరగా రండి, సినిమాకి వెళ్దాము, అట్టుంచట్టు రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేసొద్దాం.
వచ్చే వారం మీకు సెలవులు దొరుకుతాయేమో చూడండి. మీరు ఎప్పటి నుంచో ఊటీ ట్రిప్ ప్లాన్ చేద్దాం అనుకుంటున్నారు కదా. ఈ ఎండాకాలంలో వెళితే ఊటీ చాలా బాగుంటుంది, సరదాగా వెళ్ళొద్దామా అని అడిగింది ప్రియ. ఎన్నో రోజుల నుంచి తన భార్య తనతో సరదాగా ఉండాలని, సంతోషంగా గడపాలని కోరుకుంటూ తన భార్య ప్రవర్తనలోని మార్పు కోసం ఎదురు చూస్తున్న సంతోష్ ప్రియలో వచ్చిన ఆ మార్పుకి ఎంతగానో సంతోషపడ్డాడు. ఆరు నెలలు తన మనసులో జరిగే యుద్ధాలన్నీ సర్దుమణిగి ప్రశాంత వాతావరణం నెలకొంది. అలాగే నోయ్, తప్పకుండా వచ్చే వారం మన ఊటీ ట్రిప్కి టికెట్లు బుక్ చేస్తాను, సాయంత్రం త్వరగా వచ్చేస్తాను అంటూ ప్రియ చెంప మీద చిటికేస్తూ చెప్పాడు సంతోష్. ప్రియ సిగ్గుపడుతూ లోపలికి వెళ్ళిపోయింది. భర్త మంచి మనసును అర్థం చేసుకోకుండా తన కాపురాన్ని చేజేతులారా నాశనం చేసుకుంటున్న తనకి బుద్ధి చెప్పి తన కాపురాన్ని సరిదిద్దుకునేలా చేసిన మౌనికకి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకుంది ప్రియ. ఆ రోజు నుంచి ప్రియ ఎప్పుడూ సంతోష్ అందంగా లేడని ఫీల్ అవ్వలేదు. సంతోష్ని చూసినప్పుడల్లా ప్రియకి తన ఆత్మ సౌందర్యమే కనిపించేది, అతని బాహ్య రూపం కనిపించేదే కాదు. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? అందం కంటే ఆత్మ సౌందర్యమే గొప్పది అని మీరు భావిస్తున్నారా? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.